నీ గురించి నలుగురు నానా రకాలుగా చెప్పినా నేను నమ్మలేదు. నా కొడుకు అటువంటి పనులు చేయడనుకున్నాను. నా నమ్మకాన్ని వమ్ము చేశావు కదరా. పెళ్లి వద్దు, గిల్లి వద్దు, అన్ని ఏర్పాట్లు ఆపేసేయండి. చెప్పరా, ఆపేనా? ఆ చూపు చూడు, బెల్లగొట్టిన ఆయన మాట్లాడదే.
అందరూ అడగడమే, పెళ్లి కొడుకు టౌన్లో ఉన్నాడని పిల్లనిచ్చి చేస్తున్నావు, అతను ఎలాంటోడో, ఎక్కడుంటాడో, ఎవరితో ఉంటాడో అడగడం చేయడం లేదా అని. తల్లి లేని బిడ్డకు అన్యాయం చేశాను.
వెంకటపతి, నా కొడుకు చేసిన తప్పుకి క్షమించమని నేను నీ కాళ్ళు పట్టుకుంటాను.
బాబుగారు.
ఏది ఆ పట్నం అమ్మాయిని పిలు. ఇలా రామాయ్, పెళ్లి చేసుకోబోతున్న పిల్లవాడిని ప్రేమించావే, ఇదేనా నువ్వు చదివిన చదువు? నీకు అసలు అమ్మా నాన్న ఉన్నారా? మీది మంచి కుటుంబమేనా?
డబ్బు దశకం ఏమన్నా కావాలంటే అడిగి తీసుకోవచ్చుగా, ఎందుకు మా కొంప ఇలా ముంచో?
అడగొచ్చుగా.
నేను లవ్ చేసింది నిజమేనండి, కానీ మీ అబ్బాయిని కాదు, ఇతన్ని. మీరందరూ అపార్థం చేసుకున్నారు. నేను వాంతి చేసుకోవడానికి కారణం అతనే.
అయ్యి బాబాయ్, ఒట్టు, నేనేం చేయలేదు.
అతనిచ్చిన స్వీట్ వల్లే.
వీడు వీడు ఒట్టి స్వీట్ ఏనమ్మా నీకు ఇచ్చింది, కానీ వీడు మా అందరికి నిన్ను చంపి పారేస్తా.
అయ్యో తప్పైపోయింది, కొట్టకండి.
పట్టం పెళ్లి కొడక, దిగులు పడుకో, మీ పెళ్లి దగ్గరుండి నేను జరిపిస్తాను. రా తల్లి, నువ్వు ఇతనేగా ప్రేమించింది, మీ పెళ్లి నేను జరిపిస్తాను. గడుగ్గాయురా.
అక్క వెంటనే ఇక పెళ్ళే.
ఏమిట్రా చిలిపితనం?
రామ్మ, దిగులు పడకు, అంతా సవ్యంగా జరుగుతుంది.
సారీ, నిజం చెప్పి అంతా చెడగొట్టాను.
నీ పెళ్లి నాపించేసి తన పెళ్లికి రూటేసుకుందిరా.
సరే సరే, ఇప్పుడు నా పెళ్ళే లాభాలో చెప్పండి.
ఇక ఇప్పుడే లాభతాం రా, కథ అడ్డం తిప్పేసిందిగా.
నేను చెప్పనా? ఆదిత్య, నువ్వు మాట్లాడకుండా గంగని చేసుకో, చాలా మంచి పిల్లలా ఉంది.
అవును, మంచి పిల్ల, సర్టిఫికేట్ ఇస్తాను చేసుకో. వాడు ఇంట్రెస్ట్ లేదంటున్నాడు, నువ్వెందుకు కంపల్ చేస్తావు? అదొక్కటే కదరా, అమ్మాయిని చూసా ఏదో సుమారుగా ఉంటుంది, ఏం బాధరా. ఛే.
వాడి పెళ్ళాగాలని నువ్వెందుకు ఆత్రపడుతున్నావు?
అది అది ఒక ఫ్రెండ్షిప్ కోసం అంతే.
ఫ్రెండ్షిప్, స్నేహం, జొల్లు.
ఏంటి జొల్లు?
నువ్వు ఆ పెళ్లి కూతుర్ని చూసి జొల్లు కారుస్తున్నావు.
ఓహో, నువ్వు పెద్ద గుణవతివా? సీత కజిన్ సిస్టర్వా? నువ్వు వీడిని కాగరించుకోలే? ఆ రోజు పనివాడు చేయబడిన పరిగెత్తలా?
రే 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 రే
నాకు తెలిసింది జరిగింది, తెలియకుండా ఎంత జరిగిందో. పోవే చిప.
ఏ ఎవరికి నా ప్రాబ్లం?
నీకే.
అయితే ఎలాగైనా ఈ పెళ్లి జరగకుండా ఆపండి.
నాది ఐడియా.
ఏంటి, తాళిబొట్టు దాచేద్దామా?
పురోహితుని ఎత్తుకెళ్దామా?
పిల్లని ఎత్తుకెళ్తే?
ఏంటి నువ్వు అనేది?
ఆ అమ్మాయిని ఎత్తుకెళ్ళామనుకో ఆగిపోయినట్టుగా.
రే, నాకేం అర్థం కావట్లేదురా.
Thank you, thank you, thank you, thank you so much. Yes yes.
మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాలని దండం పెట్టుకోండి.
అందరినీ చల్లగా చూడు దేవుడా, నన్ను కూడా. పద.
ఎక్కడ తీసుకెళ్తున్నారు అసలు? ఏంటి
నరసింహనాయుడు సినిమా చూపిద్దామని. పెళ్ళి ఉంటే కదా పెళ్లి.
ఏంటి?
అదే పెళ్లి కూతుర్ని అడవిలో వదిలిపెడతామని. ఏయ్, ఏంటా పని?
ఆహా, రన్నింగ్ వేల నుంచి డైవింగ్ చేస్తున్నావు.
ఒక నిమిషం ఉండు.
సర్కస్ లో ఉన్నావా ఇంతకు ముందు?
పెళ్లి కూతురు దీనికి పెళ్లి కొడుకుని అడవిలో వదలొచ్చుగా.
సూపర్ ఐడియా, ఆ పని తర్వాత చేద్దాం.
నోరు మీరా. ఇలా చూడు, పెళ్లి కొడుకుని ఎత్తుకుపోతే పెళ్లి ఆగదు. ఇదిగో ఈ జిమ్ లాంటి వాడిని పట్టుకొచ్చి మెళ్ళ తాళి కట్టిస్తారు.
నిజమైన పనిది.
ఏయ్, జాగ్రత్త. ఏయ్, ఏయ్.
అమ్మా, గంగను చూసావా?
లేదమ్మమ్మా.
అమ్మా, గంగను చూసారా? ఏమైందో ఏమిటో. గంగ ఏమైపోయిందో తెలియడం లేదు.
పెళ్లికి ముందు రోజు పిల్ల గల్లంతై రాత్రంతా రాలేదనుకో, ఆ దెబ్బతో గందరగోళం జరుగుతుంది. దాంతో పెళ్లి ఆగి తీరుతుంది.
రాత్రంతా అడవిలో ఒంటరిగానా?
అవును.
ఇంకెవరన్నా చూసుకో.
ఏయ్, నేను చెప్పింది విను.
గంగా, నీకు నేను తోడుంటాను.
దానికి ఇంకెవరన్నా చూసుకో.
ఏయ్, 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 నిన్నే. ఇలా చూడు తల్లి, నీ పరువు బయట రావాల కాదు. దయచేసి లోపలికి రా ప్లీజ్.
నేను రాను, నేను ఇంటికి వెళ్ళాలి.
నువ్వు ఇంటికి వెళ్తే నీకు పెళ్లి చేసి పారేస్తారు. ఏయ్, బస్ వస్తుంది, లోపలికి రా.
బస్సా? అబద్ధం చెప్పుకో. పెళ్లి చేసినా పర్వాలేదు, ఇలాంటి పని నేను ఇంటికి వెళ్ళాలి.
సరే, నువ్వనంటే చేస్తాను, ముందు లోపలికి రా ప్లీజ్. అబ్బా. ఏయ్, డాక్టర్ డాక్టర్, దాకు దాకు దాకు.
నేనెందుకు దాక్కోవాలి? నువ్వే దాక్కో. డాక్టర్!
జాగ్రత్త.
బాబు, గేటు తెరువు బాబు. సార్, కాస్త కారు ఆపండి సార్ ప్లీజ్. మీరు ఎటు పెడుతున్నారేంటి?
డాక్టర్ మావయ్య.
అరే అల్లుడు, నువ్వా?
అవును.
పక్క ఊళ్ళో ప్రసవం కేసురా. నేను వచ్చినా గానీ పుట్టనని బిడ్డ పట్టు పట్టింది. ఈ టైంలో చూసి టైర్ పంచర్ అయిందిరా. నన్ను ఈ కారులో కాస్త దింపేయకూడదు ఏమిటి?
ఈ టైర్ కూడా పంచర్లా ఉంది.
అది పంచర్ కాలేదు కానీ నువ్వు రారా. ఇదిగో టైర్ పంచర్ అయింది, బండి ఆ ఊరికి తీసుకురా. డ్రైవర్ కాస్త కింద చూపు కూడా ఉండాలి. ఏంటి?
ఏ జిమ్ము, ఈ సంగతి తెలుసా? అక్క ఇవిడికి పెళ్ళి అనగానే మనవాడు ఎంత ఎత్తగిరాడో చెప్పరా? అయ్యో, ఆ అమ్మాయి ఒట్టి పల్లెటూరు బయట, దానికి ఓ అంటే నారాదు, ఆ బోండాన్ని ఆవిడ చేసుకుంటాడు, ప్రాణం పోయినా సరే చేసుకోను అన్నాడు.
ఏ డాక్టర్, బొండం గిండం అన్నావంటే నాకు చెడ్డ కోపం వస్తుంది.
కోపమా?
మరి లావుగా ఉంటే ఏంటి తప్పు? ఈ కాలం కుర్రాళ్ళకి కొంచెం బొద్దుగా గుండ్రాయి లాంటి వాళ్ళంటేనే ఇష్టం. గుండ్రాయే నాకు భలే ఇష్టం, కాస్త తొంగి చూడు దుప్పటిలో కనబడు నా హృదయం.
మనోడిని తిక్కల మారి ఫ్యామిలీలోకి నెట్టేస్తున్నాం కదా.
అలా అనుకో, ఫ్యామిలీ అటువంటిదేమో, ఆ పిల్ల అలాంటిది కాదు, సూపర్ ఫిగర్.
ఆ వెంకటపతి ఉన్నాడే, ఆయన ఫేస్ చూసావా? అందులో కాస్తంత పిచ్చి కళ ఉంది కదా. ఏంటి
Sorry sorry sorry.
ఏమ్మా, అక్కడ చెవిటి ముసలాడు ఉన్నాడే, ఆయనకి సగం పిచ్చి.
ఊరుకో ఊరుకో ఊరుకోండి.
ఇంకా పెళ్ళే కాలేదు, అప్పుడే వెనకేసుకొస్తున్నావు ఏంటి?
పాపం మాయా.
పాపమా? విన్నారా, పాపం అట. ముసలుతుంది, ఆవిడికి పూర్తి పిచ్చి. ఇక అమ్మాయికి పిచ్చి ఏ లెవెల్లో ఉంటుందో చూడండి.
చూశాను చూశాను, చూస్తున్నాను.
నువ్వేంటారు ఏదేదో మాట్లాడుతున్నావు?
అది
రేయ్, ఊరొచ్చింది ఊరొచ్చింది. ఆ పాపు అరే ఆపవా.
రేయ్ ఆపరా ఆపరా.
బాబా, ఏం స్పీడు ఏం స్పీడు. అరే ఈ ముసలిది ఇంకా బతుకుందే, మనం ఇచ్చిన మందులు తినలేదా ఏంటి?
ఒకళ్ళకిద్దరున్నారు పెద్దవాళ్ళు, అందుకే మీకు అప్పగించి వెళ్ళాను గంగని. ఎంత పనిచేశారు? ఇంత వయసు వచ్చింది, సిగ్గులేదు. వినబడిందా? నీకు వినిపించదు, ఆవిడ కళ్ళుండి కనిపించదు. మీ కూతురు నన్ను దిక్కులేని వాడిని చేసిపోయింది. మీ ఇద్దరు ఉండి నా కూతుర్ని దిక్కులేని దాన్ని చేశారు. ఎక్కడికైనా పోయి తగలడండి.
ఒక్క నిమిషం బండి ఆపుతారా?
నాకు మీ అర్జెన్సీ అర్థమైంది. మీరు బాత్రూమ్కి వెళ్ళాలనుకుంటున్నారు కదూ?
నేను ఇంటికి వెళ్ళాలి, బండి తిప్పండి,
చెయ్యలాగా ఉంచండి, తీకండి. ఇంటికి ఏమిటి, అర్ధరక్షణగా తీసుకెళ్తాను.
జాగ్రత్తగా డ్రైవ్ చేయరా. ఇలా చూడు, నువ్వు రాత్రంతా అడవిలో ఉండక్కర్లేదు. జస్ట్ 4 hours ఉంటే చాలు. ఈలోగానే ఊళ్ళోకి వెళ్ళి అందరినీ బతిమలాడి ఏదో విధంగా పెళ్ళాపు చేస్తాను.
బండిని తిప్పండి ప్లీజ్.
మీరు ఊ అని ఒక్క మాట అంటే చాలు, బండి ఏమిటండి, నా జీవితాన్నే మీ సైడ్కి తిప్పుతాను.
ఏంటి అసలేంటి? మన ఇద్దరం కలిసాక ఈ పెళ్లి ఆఫ్ చేయాలని ప్లాన్ వేసాం. సడన్ గా రూట్ మారిస్తే ఎలా?
నేను మా ఇంటికి వెళ్ళాలి.
అయ్యయ్యో రే, అందరూ కలిసి దేవుడి దగ్గరికి వెళ్ళబోతున్నావురా.
ఏంటి, ఏమైందిరా?
అయ్యయ్యో బ్రేక్ పట్టలేదురా.
అయ్యో,
అయ్యో ఎంతో కేరింగ్గా నడిపిస్తున్నారా, అయినా బ్రేక్ ఫెయిల్ అయిందిరా.
జాగ్రత్త.
అయ్యో అన్ని నొక్కుతున్నారా, అయినా బ్రేక్ పట్టలేదు. అయ్యో ఏం చేయాలరా?
అది సరే, నువ్వెందుకు పెళ్ళొద్దని చెప్పావు?
నువ్వెందుకు పెళ్ళొద్దనుకున్నా?
నాకీ జాతకాలు నక్షత్రాలు లొట్టు లొసుగుల మీద నమ్మకం లేదు. పెద్దవాళ్ళ ఇష్టానికి తలంచి పెళ్లిళ్ళు చేసుకోవడం ఆ తరంతోనే పోయింది. అలాగే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ప్రేమించొచ్చు అనే సిద్ధాంతాన్ని నేను అస్సలు ఒప్పుకోను.
అంటే ప్రేమించే పెళ్లి చేసుకుంటావా?
ఒక అమ్మాయిని చూడగానే మనసు కదలాలి, ప్రేమ కలగాలి. అనుక్షణం ఆ అమ్మాయి వెంటే తిరుగుతూ ఉండాలి. తను లేందే లోకమే లేదనిపించాలి. ఆ తర్వాతే పెళ్ళి. అవును, నువ్వెందుకు చేసుకోకూడదనుకున్నావు?
నువ్వు వాగావని నేను వాగాలా?
చెప్పడం ఇష్టం లేదనుకుంటాను. చెప్పచ్చు, ఏం పర్వాలేదు. హలో, ఒక నిమిషం ఆగు, నా మాట విను. వెయిట్. డాక్టర్,
డాక్టర్, డాక్టర్, ఆపండి, ఆపండి.
కొత్త పెళ్లి కూతురు ఎక్కడున్నావేంటి?
మిమ్మల్ని వెతుక్కుంటూనే వచ్చాను.
రేపు పొద్దున పెళ్లి పెట్టుకుని ముందు నువ్వు కారెక్కు.
ప్రసవం ఎలా జరిగింది? ఆడపిల్ల మగపిల్లాడా?
చక్కగా అందమైన ఆడపిల్ల నీలా. అవును, నేను ఇప్పుడు డెలివరీ చేంజ్ చేస్తున్నాను, నీకెలా తెలుసు?
అదే మరి తెలివితేటలంటే. ఇప్పుడు మీరు అడవిలో ఉన్నట్టు నాకెలా తెలిసింది?
నిజమే.
అదే మరి.
నువ్వు తెలివైన దానివే, ఒప్పుకుంటున్నాను. అసలు నువ్వు పుట్టినప్పుడే ఇంతటి దాని అవుతావు నేను ఊహించానే.
మా కుటుంబంలో అందరికీ కొంచెం ఉందని మీరు అనుకోలే?
అది మీ కుటుంబంలో కాదమ్మా, నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావే వాడి కుటుంబంలోనే కొంచెం ఉంది. మా అక్కయ్య కర్ర, మా బావకి ముప్పాతిగా, ఇక పిల్లాడికి ఎంత పిచ్చి ఉంటుందో ఆలోచించు. అదే మా కుటుంబంలో తప్ప పుట్టిన వాడిని నేను ఒక్కడే. నవ్వుతున్నావేంటి?
అమ్మమ్మ, తాతయ్యకి ఏమైనా అయితే ఈ పెళ్ళి ఆగిపోతుంది కదూ?
నోర్మై, పాడు మాటలు నువ్వును.
డాక్టర్ గారి కారులో ఉంది. అమ్మ గంగా, తాతయ్యకి చాలా సీరియస్గా ఉందమ్మా.
ఎక్కడికి వెళ్ళావమ్మా? డాక్టర్ గారి కోసమా? ఏమండి?
గంగా, ఎక్కడికి వెళ్ళావమ్మా?
నేను
కాస్త ఉండండి.
ఏ గంగా, తాతయ్యకి ఇలా అవుతుందని నీకు ముందే తెలుసా? అప్పుడే డాక్టర్ కోసం వెళ్ళావు.
చూరుకో.
అమ్మా, నువ్వు కనిపించలేదని తెలిసి తల్లడిల్లిపోయానమ్మా.
నాన్న, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి.
వెంకయ్యన్న, వెంటనే నేను ఏమీ చెప్పలేకపోతున్నాను. ఎందుకైనా టౌన్ హాస్పిటల్ తీసుకెళ్తే మంచిది.
గంగా,
గంగా, నీ పెళ్లి చూడకుండా ఈ తాతయ్య చావడమ్మా.
నేను ఇచ్చిన బెటర్ ఇంజక్షన్ వల్లే తాతయ్య నవ్వాడు. ఏంటి?
అందరూ వెళ్ళి పెళ్లి పనులు చూసుకోండి. వెళ్ళండి, వెళ్ళండి.
వెళ్ళండి, పనులు చూసుకోండి. త్వరగా వెళ్ళండి, బోల్డు పనులు చూసుకోండి, వెళ్ళండి.
గంగా, అమ్మమ్మ, అమ్మమ్మ, గంగకు సందేహం.
ఏమిటా సందేహం?
మొదటి రాత్రి అంటే ఏమిటని అడుగుతోంది. నువ్వు అడిగావు కదమ్మా, ఏ నీకు తెలీదా?
పాడు మాటలు నువ్వు పూలు కట్టవే.
ఏంట్రా?
శాస్త్రి గారు ఆటలన్నీ బాగా చెప్తున్నారు, మరి మన లెక్కలు రాస్తున్నారు.
వెంకయ్య, వెంకయ్య దా కూర్చో, ఒక ఆట ఆడు.
వద్దు బాబు గారు, తల మునకలయ్యేంతగా 1000 పనులు ఉన్నాయి, నేను వెళ్ళొస్తాను.
ఏంట్రా
1000 పనులు ఉన్నాయంటూ అందులో పనిగా నా వేలు దక్కిపోయారు.
ఏంటి చేతి నిండా గోరింటాకు పెట్టుకున్నావు?
పెళ్లి గోరింటాకు మామూలప్పుడు పండదు, ఇప్పుడు చూడు ఎలా పండిందో.
బాగానే పండింది. చూసావా మీ తాతయ్య ఎలా ఆశపెట్టి మోసం చేశాడు?
చాలా ఊరుకో. మా తాతయ్య చావు వల్ల ఈ పెళ్లి ఆగే కన్నా ఈ పెళ్లి జరగటమే ఎంతో నయం.
ఇప్పుడు మీ తాతయ్య తలుచుకున్నా ఈ పెళ్లి ఆపలేడు. అన్ని విధాలా ఓడిపోయాం. మన ఇద్దరికి పెళ్లి జరగ తప్పదేమో.
దీన్ని బట్టి చూస్తే నాకు అలాగే అనిపిస్తోంది.
ఇదిగో డ్రిల్ మాస్టర్, నాటక ఆడుతుండు, నేను వెళ్ళి మీ తాతని చెకప్ చేసి వస్తాను.
అయ్యయ్యో, నాకు ప్యాకెట్ తెలియదు.
ఆట తెలియకుండా నువ్వెలా డ్రిల్ మాస్టర్ అయ్యా? వెంకయ్యన్న ఇలా రా, ఈ ఆట కాస్త ఆడుతూ ఉండు, నేను వెళ్ళి మీ మామని చెకప్ చేసి వస్తాను.
రై, ఆయన 1000 పనులు ఉన్నాయి, వదిలేరా. రై, నువ్వు వెళ్ళాడు.
నాకు ప్యాకెట్ తెలీదు, అసలు ఈ ఆట అంటేనే సిరాకు.
మరి ఇక్కడ ఎందుకు కూర్చున్నా?
మా మామగారి కోసమైనా ఆడాలి కదా.
అమ్మయ్యా, జాగ్రత్తగా ఆడన్నా.
త్వరగా వచ్చేస్తారుగా.
రౌండ్ అయ్యేలోకి వచ్చేస్తాను.
ఎంత హింస ఇది, కానీ అంత హింస కాదు.
నీ ఉద్దేశం?
ఏంలే, కొంచెం కష్టమే, కానీ అంత కష్టం కాదు.
కష్టమా? ఏం కష్టం?
నిద్రలేవగానే ఈ మొహాన్ని చూడాలి.
నాకు అదే కష్టం. కానీ ఒక్క విషయం, పెళ్ళైన తర్వాత మద్రాస్ అలవాట్లు, ఆడపిల్లల పిచ్చి, ఈ పార్టీలు, బీరు, ఇవి నా దగ్గర సాగవు.
ఎంత పాటనో ఇంజనీర్ అనుకున్నాను, వచ్చి టీచర్ మూలలో పడ్డానా?
నేను పడ్డాను.
వయస్సులో ఉన్నప్పుడు మనసు సిగ్గుపడుతుంది, వయసు ముదిరాక మనసు సిగ్గు విడుస్తుంది అన్నారు. ఆ డాక్టర్ వచ్చాడు.
తాతయ్య.
అది ఏంటి వెంకయ్య, మూడో రౌండ్ కూడా నువ్వే కొట్టేశావు.
ఏంటి చూస్తున్నావు?
గోరింటాకు బాగానే పండింది.
అయ్యగారు ఇంతటితో ఆపేయడం మంచిది.
వచ్చారా?
వెంకయ్యనా కొట్టావా ఏంటి?
కూర్చోండి.
అయ్యా, తుండుగొడ్లోంచి రెండు సీటు ముక్కలు కింద చూడండి.
వెంకయ్య, ఏమిటయ్యా ఇది?
బాబు గారు,
ఒరే సామి, ఇందాక నుంచి గెలుస్తున్నాడు కదా, ఇలా దొంగ ముక్కలతోనా? ఎలా వెంకయ్య, పెళ్లి ఖర్చుకు డబ్బులు లేవా? అడిగితే ఇచ్చుండేవాడిని కదరా.
అయ్యగారిని అడిగితే తమరికి ఏదైనా ఇస్తారు కదయ్యా.
అడిగితే ఇచ్చేవాడిని కదా.
ఏమిటి మీరు అనేది?
వెంకయ్యనా నువ్వు ఉండు బాబా, నా మాట విను అసలు.
ఏమిటి? నువ్వు ఉండరా, ఉండు. వీడి గురించి నాకు తెలీదా? ఏరా వెంకయ్య, నడువుకు తుండుగుడ్డ కట్టుకుని చేతులు చాచుకుని రోజు నా మిల్లు ముందు పని పని అని పాకులాడేవాడివే, మర్చిపోయావట్రా? వీడింత వాణ్ణి చేసి ఇవాళ నా కొడుకుని వీడు అల్లుణ్ణి చేస్తుంటే
అయ్యో నా మాట విను బాబా, పాత విషయాలని దేనికి నేను చెప్పేది.
నువ్వు ఉండరా, ఉన్నమాటే కదరా నేనంటోంది. కడివెడు పాలల్లో ఒక విషపొట్టు వేసినట్టు ఇలాంటి పని చేసావేరా? రే వీరభద్ర, దొంగ ముక్కలతో ప్యాకెట్లో గెలిచి ఆ డబ్బుతో కూతురు పెళ్లి చేసేవాడిని చూసారా? రండి, ఇదిగో ఇక్కడే ఉన్నాడు పెద్ద మనిషి. రండి రావచ్చు, పక్కన నుంచి ఫోటో తీసుకోండి.
అయ్యో ఊరుకో బాబా, నా మాట విను బాబా, నేను చెప్పేది బాబా. బాబా
నువ్వు ఉండవే. అయినా ఇప్పుడు నలుగురికి తెలియని విషయం ఏమన్నానండి? ఎరా వెంకయ్య, రోజుకు రూపాయి ముప్పావలా కూలీ తీసిన రోజులో నిజాయితీగా బతికావు. ఇప్పుడు చేతి నిండా నాలుగు డబ్బులు చేరేసరికి పేరాజు పెరిగిందేమిటి?
అదంతా ఇప్పుడు ఎందుకు బాబా, నా మాట విను
బాబు గారు,
బాబుగారా? రేయ్, ఇలా బాబుగారు అయ్యగారు యజమాని అంటూ మాత్రమే నన్ను పడేయాలని చూడకు.
ఏమండి ఏమండి, ఊరుకోండి, నా
ఎందుకంటే వెంకయ్య, ఇలాగే కనుక నువ్వు ఇంకో 4
బాబా.
మాట వినండి.
బాబా ఊరుకో బాబా,
సార్లు ప్యాకెట్లో గెలిచావనుకో, ఉండండిరా, చెప్పనివ్వండి.
ఏమండి?
ఇలాగే 4 సార్లు గెలిచావనుకో. మరి అక్కయ్య, ఆదిలో నువ్వు నా కొంప ముందుకు వచ్చి చేతులు దాచి నుంచున్నావు చూడు, తుండుగుడ్డ కట్టుకుని.
ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళాడు వాడు? ఎక్కడున్నాడు?
అట్లాగే నేను నీ కొంప ముందుకు వచ్చి చేతులు దాచి నుంచోవాల్సి వస్తుందిరా, తప్పదు మరి, ఇక వేరే దారి లేదు.
ఏమండి ఊరుకోండి, నా మాట వినండి.
నువ్వు పోవయ్యా.
ఏమంటాడ్రా, ఏమంటాడు? క్షమించమని అడిగాడా? అడగడు. అది మొహం చాటేసి అడుగుతాడు గాని మొహం చూసి అడిగే అలవాట్లేదుగా.
నేను ఇక్కడ ఎవరిని క్షమించమని అడగాల్సిన అవసరం లేదు.
అవునులే, లోకంలో ఏ నేరస్తుడు తప్పు చేసి క్షమించమని అడిగాడు గనక నువ్వు అడగటానికి.
చెయ్యని నేరానికి ఎందుకు క్షమించమనాలి? నోరు జారకుండా ఉంటే అందరికీ మంచిది.
ఏంట్రా తెగరెచ్చిపోతున్నావు? తప్పు చేసింది చాలక పైగా బెదిరిస్తున్నావా? సిగ్గుశారం లేని వాడి నీకు మర్యాద ఏమిట్రా?
బాబు గారు,
రై చాలేరా, తప్పు చేసిన చాలక ఊరికే నోరుంది కదా అని అరవకు.
అయ్యో, ఇప్పుడు అదంతా ఎందుకు బాబా?
లేకపోతే ఏమిటో పెద్ద రోషం ఉన్న వాళ్ళు మాట్లాడతాడు.
బాబా, ఒక్కసారి మాట్లాడండి.
రై, నీకు నిజంగానే రోషమే కనుకుంటే రోడ్డు మీద కలరా, పంచపరుచుకో. నా కూతురు పెళ్లి చేయటానికి నా కూతురు పెళ్లి చేయటానికి డబ్బులు లేవని చేయి అడుక్కోరా, వెళ్ళు.
నువ్వు నోరు మీరా బాబా, ఊరుకో బాబా.
నాకు అవసరం లేదు, కావాలంటే నువ్వు వెళ్ళు.
చంపేస్తా, రాసుకో.
పోయా పెద్ద.
ఏం కూసావురా?